అందరికీ నమస్కారం. నా పేరు Punem Pradeep Kumar. మానవ హక్కుల పరిరక్షణ సంస్థ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. భద్రాచలం పట్టణంలో గత కొంతకాలంగా గౌతమి ఆటో అడ్డాకు సంబంధించిన అనేక వివాదాలు చెలరేగుతున్నాయి. ఈ ఫుట్పాత్ మీద కొంతమంది వ్యక్తులు అనధికారికంగా అక్రమ నిర్మాణం చేపట్టారు. దాన్ని తొలగించాలని వీరు అనేక విధాలుగా పోరాటం చేస్తున్నారు. దానిలో భాగంగా అనేక మందికి రిప్రజెంటేషన్లు ఇవ్వడం కూడా జరిగింది. అయినా ఏ ఒక్క అధికారి పట్టించుకోకపోవడం చాలా దుర్మార్గమైన కార్యక్రమం. దీనికి అలాగే ఆటో వాళ్ళకి సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో కార్మికులకు నిరుద్యోగ భృతి కింద ఫ్రీ బస్సు ఇస్తాము, ఇచ్చాము అని చెప్పే కార్యక్రమంలో భాగంగా 12,500 రూపాయలు ప్రతి నెల ఆటో కార్మికులకు ఇస్తానన్నారు. అది ఇప్పటిదాకా ఎటుపోయిందో తెలియదు, ఎవరికి ఇచ్చారో కూడా తెలియదు, భద్రాచలం పట్టణంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా. అలాగే ఆటో కార్మికులకు హెల్త్ కార్డులు ఇవ్వాలి, తప్పకుండా వారి ఆరోగ్య బాగోగులు తప్పనిసరిగా చూడాల్సిన అవసరం ఉంది. అలాగే వాళ్ళకి లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వాలి. వీళ్ళకి సంబంధించి ఈ మధ్యకాలంలో గత కొంతమంది ఆటో వాళ్ళు చెప్పడం జరిగింది మిత్రులు, పోలీసులు కూడా ఈ మధ్యకాలంలో వాళ్ళని అనేక విధాలుగా వేధిస్తున్నారని చెప్తున్నారు. ఆ విధంగా ఏదైనా ఉంటే తక్షణమే అధికారులు కూడా దాన్ని చొరవ తీసుకొని అటువంటి వేధింపులు ఎటువంటివి లేకుండా ఆటో వాళ్ళకి ఈ రోడ్డు మీద ఆపిన చలానాలు, పోలీస్ కేసులు రాయడం జరుగుతూ ఉందని చెప్తున్నారు. తక్షణమే అటువంటి కార్యక్రమాలను ఉపసంహరించుకోవాలి, వీళ్ళకు ఉన్నటువంటి ప్రతి సమస్యను తీర్చాలని అలాగే పీఓ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళారు. ఇవాళ కూడా ఈఓ గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. తక్షణమే ఆ ఫుట్పాత్ ఎక్కడైతే ఏమైతే ఉన్నదో దాన్ని క్లియర్ చేసి అక్కడ ఒక బస్ షెల్టర్ పూర్తి స్థాయిలో నిర్మించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ పాత బస్ షెల్టర్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కాంపౌండ్లో ఉంది. ఆ హాస్పిటల్ కాంపౌండ్లో ఉన్నటువంటి బస్ షెల్టర్ పేరుకే బస్ షెల్టర్ కానీ దాంట్లో వ్యాపారాలు నిర్వహించుకుంటున్నారు, ఎవరు పట్టించుకున్నది లేదు. అటువంటి బస్ షెల్టర్ని అక్కడ నిర్మించినట్లయితే ఆ మార్కెట్ నుంచి వచ్చే వాళ్ళకి, ఈ కూనవరం, చింతూరు, విఆర్పురం ఇటు వెళ్ళే ప్రయాణికులకి సౌలభ్యంగా ఉంటుంది. ఆటో కార్మికులు ఒక వ్యక్తి గురించి అక్కడ ఆలోచిస్తున్నారు, అది సమంజసం కాదు. ఇక్కడ వందలాది కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి, ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయమై అధికారులు తక్షణమే ఆలోచించి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.